కొత్త సినిమాల అప్‌డేట్స్ లేకపోయినా రిలీజ్కి రెడీ అవుతున్న ప్రాజెక్ట్స్ని మాత్రం పక్కా ప్లానింగ్తో ప్రమోట్ చేస్తున్నారు క్రేజీ బ్యూటీ సమంత. ఈ విషయంలో నార్త్ స్టార్స్ హెల్ప్ కూడా తీసుకుంటున్నారు. ఈ ప్రమోషన్ ట్రెండ్ విషయంలో ఆలియా కూడా సమంతనే ఫాలో అవుతున్నారు.
సినిమాలు చెయ్యకపోయినా ఆడియన్స్ తో మాత్రం టచ్ లో ఉండేందుకు ట్రై చేస్తున్నారు శామ్. ఇన్నాళ్లు యాక్టింగ్ మీదే ఫోకస్ చేసిన ఈ బ్యూటీ ఇప్పుడు సోషల్ మీడియాలోనే యాక్టివ్ గా ఉంటున్నారు. వరుసగా ఫోటో షూట్స్ చేస్తూ ఫ్యాన్స్ ను ఎంగేజ్ చేస్తున్నారు. అదే సమయంలో అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ను పక్కాగా ప్రమోట్ చేసుకుంటున్నారు. ఖుషీ రిలీజ్ తర్వాత ఇంతవరకు కొత్త సినిమా స్టార్ట్ చేయలేదు Sam. Citadel Indian version already complete అయింది. ఈ షో ప్రమోషన్ కోసం నార్త్ స్టార్స్ హెల్ప్ తీసుకుంటున్నారు. రీసెంట్ గా సిటాడెల్ ప్రీమియర్ ఫారెన్ లో జరిగింది. ఈ ఈవెంట్ కు గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా కూడా రావడంతో ఇంటర్నేషనల్ లెవెల్లో బజ్ క్రియేట్ అయింది. ఇప్పుడు అలియా భట్ కూడా ఇదే ఫార్ములాను ఫాలో అవుతున్నారు. త్వరలో రిలీజ్ కు రెడీ అవుతున్న జిగ్రా సినిమా ప్రమోషన్ కోసం తెలుగు స్టార్స్ హెల్ప్ తీసుకుంటున్నారు. ఆల్రెడీ దేవరా రిలీజ్ టైంలోనే జిగ్రాను తెలుగు ఆడియన్స్ కు పరిచయం చేసిన అలియా భట్ ఇప్పుడు ఈ సినిమా ప్రమోషన్స్ లో సమంత హెల్ప్ తీసుకుంటున్నారు. త్వరలో హైదరాబాద్ లో జరిగే జిగ్రా pre release event కు సమంత గెస్ట్ గా హాజరవుతారన్న టాక్ వినిపిస్తోంది.